ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో కన్య రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం June 25, 26, 27వ తేదీ యొక్క దినఫలాలు, ఈ యొక్క శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. స్త్రీ పురుషులకు వశీకరణం చేయబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలైనా జ్యోతిష్యం చెప్పబడును. అంతేకాకుండా ఫోన్ ద్వారానే మీ సమస్యలని మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100కి 100% పరిష్కార మార్గం చూపబడును. గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి. ఆయన కాంటాక్ట్ నంబర్ వచ్చేసి 9000556240. కన్యరాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి? ఈరోజు భయంకరమైన వార్త ఉంది, జాగ్రత్తగా ఉండాలి. అయితే ఎటువంటి వార్త మీరు వినబోతున్నారు? అటువంటి భయంకరమైన వార్త నుండి తప్పించుకోవడానికి ఈ యొక్క కన్యరాశి వ్యక్తులు ఏం చెయ్యాలి, అలాగే మిగిలిన అంశాలు కన్యరాశి వారికి ఎలా జరగబోతోంది అనేది వీడియోలోకి ఖచ్చితంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్య రాశి గురించి చూసుకుంటే కన్య రాశి రాశి చక్రంలో ఆరవ రాశి అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కన్య రాశి యొక్క అంటే కన్య రాశిలోకి ఎవరెవరు చెందుతారు, ఎవరెవరు పరిగణలోకి తీసుకోవచ్చు అనేది కనుక మనం చూసుకుంటే కన్య రాశి రాశి చక్రంలో ఆరవ రాశి అయితే ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాల వారు కన్య రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి బుధుడు అని చెప్పుకోవచ్చు. అయితే ముందుగా మనం కన్య రాశి వారి యొక్క మనస్తత్వం కానీ అలాగే వారి యొక్క వ్యక్తిత్వం కానీ ఎలా ఉంటుంది అనేది కనుక చూసుకుంటే అపజయాలు అలాగే జయాపజయాలు రెండూ చూసి కృంగిపోకుండా ఉంటారు. మరీ ముఖ్యంగా అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా ముందుకు సాగే మనస్తత్వం కన్య రాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. జీవితం ప్రారంభంలో తెలిసి తెలియక తీసుకున్న కొన్ని నిర్ణయాలు భవిష్యత్తులో మేలు చేసే విధంగా వీరికి ఉంటాయి. అపజయాలను చూసి కృంగిపోరు, ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టరు. అనుకున్నది సాధించేంత వరకు దాన్ని వదిలిపెట్టని మనస్తత్వం ఈ యొక్క కన్య రాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ప్రజాకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో ఖచ్చితంగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. స్థిరాస్తులను కూడా అభివృద్ధి పరుస్తారు. వంశపారంపర్యంగా వచ్చిన ఆస్తులను అభివృద్ధి పరచడంలో వీరు ఎంతగానో కృషి చేస్తూ ఉంటారని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా ముఖ్యమైన విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క 2025వ సంవత్సరం June 25, 26, 27వ తేదీ యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా ఉన్నాయి. కానీ ఒక భయంకరమైన వార్తనైతే కన్యరాశి వ్యక్తులు వినబోతున్నారు. అయితే ముఖ్యంగా మీ యొక్క బంధువులకి సంబంధించింది కానీ లేదా మీ యొక్క ఆప్తులకు సంబంధించింది కానీ ఒక పెద్ద వార్తనైతే మీరు వినబోతున్నారు. అది ఒక రకంగా చెప్పాలంటే ఆందోళన కలిగించే వార్త అని చెప్పుకోవాలి. వారు ఏదైనా పెద్ద సమస్యలో చిక్కుకోవటం, వారికి ఏదైనా ప్రమాదం సంభవించటం, ఈ విధంగా వారికి సంబంధించినటువంటి ఒక వార్తను మీరు వినబోతున్నారు. వారి తరపున భగవంతుణ్ణి ప్రార్థించండి. మీకు పరిచయస్తులు కానీ మీ సన్నిహితులు కానీ ఎవరైనా సరే వారికి ఏదైనా ప్రమాదం పొంచి ఉంటే ఆ ప్రమాదం నుండి వారిని కాపాడమని వారి తరపున భగవంతుణ్ణి మీరే ప్రార్థించండి. ఖచ్చితంగా శివ భగవానుని ఆరాధించండి. శివనామస్మరణతో వీలైనంత సమయాన్ని గడపండి. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మనసులో మననం చేసుకుంటూ వీరు వారి తరపున భగవంతుని ప్రార్థించండి. ఖచ్చితంగా పరమశివుడు మీ యొక్క మొరను ఆలకిస్తాడు. మీ సన్నిహితులు, బంధువులు ఇలా ఎవరైనా సరే వారికి ఏదైనా ప్రమాదం రావాల్సి ఉన్నా, ఏదైనా సమస్యలు చిక్కుకోవాల్సి ఉన్నా దాని నుండి ఖచ్చితంగా వారు బయటపడేస్తాడు దేవుడు అని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా పరమశివుని ఆరాధించడం మాత్రం అసలు మర్చిపోకండి. అంటే మీరు బయట ఉన్నారు, ఇంట్లో కూర్చుని పూజా మందిరంలో కూర్చుని దీపం వెలిగించడం, పూజా మందిరంలో కూర్చుని భగవంతుని ఆరాధించే సమయం మీకు లేదు. అటువంటప్పుడు మీరు ఎక్కడున్నా సరే అండి, మనసులో ఒకసారి ఆ పరమశివుణ్ణి మననం చేసుకుంటూ మీరు వారి తరపున భగవంతుని ఆరాధించండి. ఒక 5 నిమిషాలైనా పర్వాలేదండి, వారి తరపున ఆ శివ భగవానుని కోరుకోండి. వారికి ఏదైనా ప్రమాదం రావాల్సి ఉంటే ఆ ప్రమాదం నుండి వారిని కాపాడమని కోరుకోండి. ఖచ్చితంగా పరమశివుడు మీ యొక్క మొరను ఆలకిస్తాడు. మనస్ఫూర్తిగా అంటే మన కోసం మనం చేసే ప్రార్థన కన్నా ఇతరుల కోసం మనం చేసే ప్రార్థన చాలా నచ్చుతుంది శివుడికి అని చెప్పొచ్చు. ఎందుకంటే అది నిస్వార్థమైనటువంటి ప్రార్థన కాబట్టి అటువంటి ప్రార్థనను భగవంతుడు ఖచ్చితంగా ఆలకిస్తాడు, మీ కోరిక తీరుస్తాడు కూడా. కాబట్టి వారి తరపున ఆ భగవంతుని మీరే వేడుకోండి. ఈ విధంగా ఒక వార్తను వినే అవకాశాలు ఉన్నాయి. ఆ యొక్క భయంకరమైన వార్త వినకుండా ఉండాలంటే ఈ విధంగా పరమశివుణ్ణి ఆరాధించండి. మిగిలిన అంశాలని చూస్తే కూడా కన్యరాశి వ్యక్తులకు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు ఒక కొత్త పనినైతే మొదలు పెట్టబోతున్నారు. చాలా కాలంగా ఆ పనిని మొదలు పెడదాము అనుకుంటున్నారు. అది ఏ పనైనా సరే అండి, ఆ పని మొదలు పెట్టడంలో అనేక రకాల ఆటంకాలు ఎదురవుతున్నాయి. ఈ కారణంగా ఆ పనిని మీరు మధ్యలో ఆపేస్తున్నారు. ఈ కారణంగా ఆ పనిని మొదలు పెట్టలేకపోతున్నారు కూడా. అయితే ఆ పని మొదలుపెట్టి పూర్తి చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబ సభ్యుల నుండి, సన్నిహితుల నుండి లేదా బంధువుల నుండి మీకు ఆ పని విషయంలో సంపూర్ణ మద్దతు కూడా లభిస్తుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఏదైనా నూతన కార్యక్రమం మొదలు పెడతారు, దాంట్లో విజయాన్ని కూడా సాధించగలుగుతారు. అలాగే కన్యరాశికి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలంగా ఉంది. ఏదైనా పరీక్షలకు మీరు ప్రిపేర్ అవుతున్నట్లయితే ఈరోజు చాలా వరకు పోర్షన్ని మీరు కంప్లీట్ చేస్తారని చెప్పొచ్చు. అది కూడా ఎంతో ఇంట్రెస్ట్తో. మీకున్నటువంటి అనుమానాలకు నివృత్తి చేసుకునే మార్గం కూడా మీకు దొరుకుతుంది. అలాగే కన్య రాశి వారు ఎవరైనా సరే పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్నట్లయితే కనుక మీరు చక్కటి గైడెన్స్ని అందిపుచ్చుకుంటారు. కుటుంబ సభ్యుల నుండి, ఉపాధ్యాయుల నుండి కూడా సంపూర్ణ మద్దతు అనేది మీకు లభిస్తుంది. ఈ విధంగా kanya రాశి వారికి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే kanya రాశి వారు ఎవరైనా సరే వ్యాపారవేత్తలు చాలా కాలంగా నూతన వ్యాపారాన్ని ప్రారంభించాలని కానీ లేదా ఉన్న వ్యాపారాన్ని విస్తరించాలని కానీ అనుకుంటున్న పరిస్థితులు అనుకూలించడం లేదు. అనువైన స్థలం దొరకడం లేదు కొంతమందికి, మరికొంతమందికి డబ్బు సమకూరడం లేదు, ఇంకొంతమందికి కుటుంబ సభ్యుల నుండి సపోర్ట్ లభించడం లేదు. ఈ విధంగా సమస్య ఏ విధంగా ఉన్నా సరే ఒక సమస్యతో మాత్రం ఈ కోరిక నెరవేరడం లేదు. అటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో మీకున్నటువంటి సమస్య ఏదైనా సరే ఆ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. అందరి నుండి మద్దతు లభిస్తుంది. డబ్బు సమకూరుతాయి. అనువైన స్థలం దొరుకుతుంది. మీరు వ్యాపారాన్ని విస్తరించడానికి లేదా నూతన వ్యాపార పెట్టుబడికి సంబంధించి మీరు ఈ రోజు ఖచ్చితంగా ఒక డెసిషన్ తీసుకుంటారు. కుటుంబ సభ్యుల నుండి కూడా సంపూర్ణ మద్దతు అనేది లభించబోతుంది. ఉద్యోగస్తుల జీవితంలో కొంత ప్రతికూలత అనేది కనిపిస్తుంది. మీరు చేసినటువంటి ఒక చిన్న పొరపాటు కారణంగా పై అధికారులతో మాట పడాల్సిన పరిస్థితి మీకు కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్త పడండి. పని విషయంలో అశ్రద్ధ అనేది అస్సలు పనికిరాదు. మీరు ఏ చిన్న పొరపాటు చేసినా కానీ అవతలి వ్యక్తులకి, మీ యొక్క తోటి ఉద్యోగస్తులు కావచ్చు, పై అధికారులు కావచ్చు, వారికి అవకాశం ఇచ్చినట్టుగా అవుతుంది. అంటే మిమ్మల్ని ఒక మాట అనడానికి మీరే అవకాశం ఇచ్చినట్టుగా అవుతుంది. కాబట్టి ఈ విధంగా ఏ పొరపాటు చేయకుండా పనిని నిబద్ధతతో చేయండి. ఖచ్చితంగా దాంట్లో విజయం సాధిస్తారు. మీరు చేసే పని కారణంగా మీరు ఖచ్చితంగా పై అధికారుల మెప్పుని కూడా పొందగలరు. అలాగే kanya రాశి వారు ఎవరైనా ఉంటే ముఖ్యంగా ఈ మధ్యకాలంలో విదేశాలకు వెళ్ళాలి అనుకుంటున్నారు, వెళ్ళడానికి సమయం అనుకూలించడం లేదు. అంతేకాకుండా ఎన్నో విధాలుగా ఎన్నో పరిస్థితులుగా మీకు ఆటంకాలు అనేవి కలుగుతూ ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలించట్లేదు అనుకుంటే కనుక మీరు చాలా వరకు అనుకూలత అనేది ఈ సమయంలో కనిపించబోతోంది. మీ ఆత్మీయుల నుంచి బంధువులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, ఎవరైతే భయంకరమైన వార్త వెన నుంచి వినబోతున్నారో వారి తరపున పరమశివుని మనస్ఫూర్తిగా ఆరాధించండి. ఆ పరమశివుడే వారికి ఏదైనా సమస్య రాబోతోందా, ప్రమాదం సంభవించబోతోందా, మీ యొక్క ప్రార్థన ఆలకించి వారిని ఆ ప్రమాదం నుండి ఖచ్చితంగా కాపాడతారు. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం కూడా మేలు చేస్తుంది. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుతారు. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. అలా పూజించడం ద్వారా మరెన్నో శుభకరమైన ఫలితాలను పొందుతారు. ప్రతి అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. అద్భుతమైన ఫలితాలను మీరు చూస్తారు. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. శ్రీరామచంద్రమూర్తిని, సీతా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. ఎంతో శుభప్రదమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా చూస్తారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.